తనుకొని తనుకొని ఆ గ్రామం అభివృద్ధి కాలే. ఎందుకంటే ఈ ధనవంతులు, ఈ రాజకీయ కక్ష వాళ్ళ నాయకులు ఈ సన్న అంటే బలహీన వర్గాలను బయటికి రానీరు. ఎందుకంటే వాళ్ళు వస్తే వాళ్ళ పదవి సీటు వెళ్ళిపోతుంది. మాటలు మాత్రం చెప్తారు. స్వచ్ఛమైన మనకు స్వరాజ్యం ఇంకా రాలేదు. అంటే నాకు నా అనుభవంలో చెప్తున్నా, నాకు 35 ఏళ్ళ సర్వీసుల రాజకీయంలో చెప్తున్నా, అన్ని పార్టీలలో కూడా నేను తిరిగినాను. కానీ మనకు బలహీన వర్గాలు మిగతా కులాలు కూడా సరైన స్వతంత్రం రాలేదు. ఎందుకంటే ఐకమత్యం లేదు ఈ సన్న కులాలలో. ఈ ఐకమత్యం వల్ల వాళ్ళు మనం క్యాచ్ చేసుకొని మొత్తం రాజరికం వల్ల వెళ్తున్నారు. మనమే పూలమాలలు, మనమే జెండాలు, మనమే వాళ్ళకి ఎత్తుకొని తిరుగుతున్నాం. కానీ ఉండాల నాయకుడు, తప్పకుండా నాయకుడు ఎట్లుండాలంటే అందరి స్వభావంతో కలిసి మెలిసి సుఖ సంతోషాలతో కలిసి మన నాయకుడు కావాలా. అందులో నాయకుడు ఎవరంటే భారతదేశంలో మొట్టమొదటి నాయకుడు నందమూరి తారక రామారావు. ఇంకొక ఆయన ఉన్నాడు.